బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుపై రాష్ట్ర ప్రభుత్వం చేతులెత్తేసింది. భవిష్యత్తు కార్యాచరణపై ఢిల్లీ మీదనే భారం మోపింది. ఇందుకోసం రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ప్రజా సంఘాల నాయకులతో కలిసి ఢిల్లీ వెళ్లాలని నిర్ణయించింది. ఈ మేరకు ఆగస్టు ఐదు, ఆరు, ఏడు తేదీల్లో ఢిల్లీ వెళ్లి అక్కడే లాబీయింగ్, ధర్నాలు చేయాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సోమవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, గవర్నర్ కు పంపిన ఆర్డినెన్స్ ముసాయిదాలపై చర్చ జరిగింది. పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన రిజర్వేషన్లు ఖరారు చేసేందుకు హైకోర్టు విధించిన గడువు ముగిసిన నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలపై ఎలా ముందుకెళ్లాలనే అంశంపై మంత్రివర్గంలో చర్చ జరిగినట్లు తెలిసింది. ఇప్పటికే అసెంబ్లీలో ఆమోదించి పంపిన రెండు బీసీ బిల్లులు కేంద్రం వద్ద, ఆర్డినెన్స్ గవర్నర్ వద్ద పెండింగ్ లో ఉన్న విషయాన్ని మంత్రివర్గం చర్చించినట్లు సమాచారం.
కులగణనపై స్వతంత్ర నిపుణుల కమిటీ ఇచ్చిన నివేదికలో న్యాయపరమైన చిక్కులు ఉన్నాయని, యాభై శాతం పరిమితిని తొలగించకుండా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడం అసాధ్యమని న్యాయ నిపుణులు సూచించినట్లు సమాచారం. ఇందుకోసం గతంలో సుప్రీంకోర్టులో వీగిపోయిన వివిధ రాష్ట్రాల కేసులను న్యాయ నిపుణులు ప్రస్తావించినట్లు సమాచారం. నిపుణుల సూచనలతో భవిష్యత్ కార్యక్రమంపై మంత్రులు తర్జన భర్జన పడ్డట్లు సమాచారం. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి కల్పించుకుంటూ మన చేతిలో ఉన్నంత వరకు చేశామని, కేంద్రం అడ్డుకుంటే మనమేం చేస్తామని వ్యాఖ్యానించినట్లు తెలిసింది. దీంతో బీసీ రిజర్వేషన్లు అమలు బాధ్యతను బీజేపీ మీదకు నెట్టాలని మంత్రివర్గ సమావేశం నిర్ణయించినట్లు తెలిసింది. అసెంబ్లీలో ఆమోదించి పంపిన రెండు బీసీ బిల్లులు కూడా ప్రస్తుతం కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్నాయని, ఎలాగూ బంతి కేంద్రం కోర్టులోనే ఉంది కాబట్టి రిజర్వేషన్ల అమలు బాధ్యతలు కూడా బీజేపీ మీదనే పెట్టాలని మంత్రివర్గం నిర్ణయించినట్లు తెలిసింది. ప్రజా వ్యతిరేకతను అధిగమించడానికి ఢిల్లీలో రాజకీయ హల్చల్ చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. అందుకోసం ఆగస్టు ఐదు, ఆరు, ఏడు తేదీల్లో సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మంత్రులు, ఎంపీలతో కలిసి ఢిల్లీకి వెళ్లాలని మంత్రివర్గం ఏకగ్రీవ నిర్ణయం తీసుకున్నది. ఈ మూడు రోజులు ఢిల్లీలోనే ఉండి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులను కలవటంతో పాటు ఇండియా కూటమి మద్దతు కోరాలని మంత్రివర్గం నిర్ణయించింది. చట్టపరంగా రిజర్వేషన్ల అమలుకు సాధ్యం కానప్పుడు పార్టీ పరంగా రిజర్వేషన్లు కల్పిద్దామని సీఎం రేవంత్ రెడ్డి సూచన చేసినట్లు సమాచారం. సీఎం సూచనలను మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి తీవ్రంగా వ్యతిరేకించినట్లు తెలిసింది. బీసీలకు ఇంతకాలం ఆశ పెట్టి తీరా ఎన్నికల వేళ పార్టీపరమైన రిజర్వేషన్లు అంటే బీసీల నుంచి వ్యతిరేకత వస్తుందని వారు హెచ్చరించినట్లు సమాచారం. నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశం కొలిక్కి వచ్చిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని, అప్పటి వరకు స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా వేసుకుందామని సూచించినట్లు సమాచారం. ఇప్పటికే ఎరువుల కొరత, మునాసా కరువు తదితర కారణాలతో రైతులు ప్రభుత్వం పట్ల వ్యతిరేకతా భావంతో ఉన్నారని, దీనికి తోడు బీసీ రిజర్వేషన్లు లేకుండా మొండి చెయ్యితో వెళ్తే నష్టపోతామని, క్షేత్రస్థాయిలో పరాభవం తప్పదని పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరితో పాటు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సూచించినట్లు తెలిసింది. ఇక మంత్రుల సూచనలతో ఏకీభవించిన సీఎం రేవంత్ రెడ్డి రిజర్వేషన్లు కొలిక్కి వచ్చిన తర్వాతే ఎన్నికలకు వెళ్దామని, అప్పటి వరకు ఎన్నికలను వాయిదా వేద్దామని ఏకాభిప్రాయానికి మంత్రివర్గం వచ్చినట్లు విశ్వసనీయంగా తెలిసింది. మైక్రో బ్రూవరీల పాలసీలో సవరణలు, నాలుగు ప్రాంతాల్లో గోశాలల నిర్మాణం, గిగ్ వర్కర్ల పాలసీ తదితర అంశాల మీద కూడా కేబినెట్ చర్చించినట్లు సమాచారం. సమీకృత సీతారామ బహుళార్థక సాధక ప్రాజెక్ట్ అంచనా వ్యయాన్ని పంతొమ్మిది వేల మూడు వందల ఇరవై ఐదు కోట్లకు సవరించారు. ఈ మేరకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అంచనా వ్యయాన్ని పదమూడు వేల యాభై ఏడు కోట్లతో బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో ఆమోదం తెలిపింది. తాజాగా ఆ ప్రాజెక్ట్ అంచనా వ్యయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పంతొమ్మిది వేల మూడు వందల ఇరవై ఐదు కోట్లకు సవరించింది. కేబినెట్ సమావేశంలో ప్రభుత్వం ఆ ప్రతిపాదనను ఆమోదం తెలిపింది. దేవాదుల ప్రాజెక్టుకు సంబంధించి ఫేజ్ త్రీలోని ప్యాకేజ్ టూ పనులను సైతం ఐదు వందల ఇరవై ఆరు కోట్ల నుంచి ఒక వెయ్యి మూడు వందల నలభై ఎనిమిది కోట్లకు సవరించింది. అదేవిధంగా నాగార్జున సాగర్ ఎడమ కాలువ ముక్తాలియా బ్రాంచ్ కెనాల్పై ముక్తేశ్వరాపురం, గణపాపురం మేజర్ కెనాల్ చివరి ఆయకట్టుకు నీరందించేందుకు సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం బుగ్గమందారం గ్రామంలో కృష్ణానదిపై నిర్మించ తలపెట్టిన రాజీవ్ గాంధీ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కు నాలుగు వందల పదిహేను కోట్లతో పరిపాలనా అనుమతులను మంజూరు చేస్తూ కేబినెట్ ఆమోదం తెలిపింది. సదరామడ్ బరాజ్ అంచనా వ్యయాన్ని ఐదు వందల పదహారు కోట్ల నుంచి ఆరు వందల డెబ్బై ఆరు కోట్లకు సవరించింది. మోడికుంట వాగు ప్రాజెక్టు వ్యయాన్ని ఐదు వందల ఇరవై ఐదు కోట్ల నుంచి ఏడు వందల పద్నాలుగు కోట్లకు సవరిస్తూ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇదిలా ఉండగా ఈ సమావేశానికి మంత్రి శ్రీధర్ బాబు హాజరు కాలేదు. సెక్రటరేట్ సాక్షిగా సిపిఆర్ఓ మల్సూర్ బీసీ మంత్రులను అవమానించారనే విమర్శలు వెల్లువెత్తున్నాయి. మంత్రివర్గ సమావేశం రాత్రి ఎనిమిది గంటలకు ముగిసింది. బీసీ రిజర్వేషన్ల అంశమే ప్రధాన ఎజెండా కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గ నిర్ణయాలను వెల్లడించాలని బీసీ మంత్రులకు సూచించారు. దీంతో బీసీ మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి, కొండా సురేఖ కలిసి మంత్రి వాకిటి శ్రీహరి ఛాంబర్లో కూర్చున్నారు. మీడియాకు వెళ్లాల్సిన అంశాలను వీరికి సిపిఆర్ఓ మల్సూర్ బ్రీఫింగ్ చేయాల్సి ఉన్నది. అయితే సిపిఆర్ఓ మాత్రం బీసీ మంత్రులే కదా అని సమావేశం ముగిసిన వెంటనే తన బాధ్యతను వేరొకరికి అప్పగించి వెళ్లిపోయినట్లు బీసీ మంత్రులు గుర్తించారు. ఆయన కోసం దాదాపు యాభై నిమిషాల పాటు ఎదురు చూసిన మంత్రులు ఓపిక నశించి మీడియా సమావేశాన్ని రద్దు చేయాలనే నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం.